హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి కొబ్బరి పాలతో బిర్యానీ చేసుకుందాం అండి. కొబ్బరిపాల బిర్యానీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి. ఇక్కడ మా హస్బెండ్ కొబ్బరికాయల్ని పగలగొడుతున్నారు. కొబ్బరి పాల కోసం కొబ్బరికాయలు తీసుకుని షెల్ని పగలగొట్టి ఆ కోకోనట్ని పీసెస్ కింద చేసుకుని మిక్స్ చేయాలి. కొబ్బరి పాలతో బిర్యానీ చేసుకోవడానికి కొంచెం పేషెన్స్ ఉండాలి, ఎందుకంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. పగలగొట్టాలి, మిక్సీ చేయాలి, వాటర్ని తీయాలి, ఇదంతా టైం టేకింగ్ ప్రాసెస్. కానీ టేస్ట్ మాత్రం సూపర్. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్పు, కొబ్బరికాయల షెల్ని సపరేట్ చేయడానికి కొబ్బరికాయల్ని కొంచెం సైడ్స్ కాల్స్తే ఆ షెల్ ఈజీగా వచ్చేస్తుంది, కానీ ఫ్లేవరు టేస్ట్ మారిపోతుంది. సో అందుకనే నేను వాటిని డైరెక్ట్గానే పగలగొడుతున్నాను. షెల్ నుంచి కొబ్బరిని సపరేట్ చేశాక కొబ్బరిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీ చేస్తాం కదా, మిక్సీ అంతా పెద్ద పెద్ద పీసెస్ అయితే బ్లెండ్ అవ్వదు కాబట్టి వాటిని మనకి ఇష్టమైన సైజులో కట్ చేసుకోవచ్చు. మనం మనకు కావాల్సిన సైజులో కోకోనట్ పీసెస్ని కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు వేసి కొంచెం వాటర్ పోసి బ్లెండ్ చేయాలి. బ్లెండ్ చేస్తే మనకి పల్ప్ వస్తుంది. ఆ పల్ప్లో నుంచి వాటర్ని స్ట్రెయిన్ చేయాలి. స్ట్రెయిన్ చేశాక పల్ప్ మిగిలిపోతుంది కదా, మళ్ళీ ఆ పల్ప్ని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకొకసారి బ్లెండ్ చేయాలి. అలా రిపీటెడ్ ప్రాసెస్ ఇది. మనకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు బ్లెండ్ చేయొచ్చు, కానీ ఎక్కువసార్లు బ్లెండ్ చేస్తే ఆ కోకోనట్లో నుంచి వచ్చిన వాటరు అంత టేస్టీగా ఉండదు. మ్యాక్సిమం వీలైతే one or two times blend చేయండి. మనకి కోకోనట్ మిల్క్ ఎక్కువగా టేస్ట్ ఉండాలి అంటే మనం కొబ్బరి ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ సార్లు బ్లెండ్ చేస్తే టేస్ట్ ఉండదు కాబట్టి ఎక్కువ కోకోనట్ తీసుకుంటే ఎక్కువ వస్తుంది. సో మనం ఎక్కువ సార్లు బ్లెండ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు మనకు కావాల్సిన కొబ్బరి పాలు రెడీ అయిపోయినాయి కాబట్టి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఒక గిన్నె తీసుకుని ఆయిల్ వేసి బిర్యానీ సరుకులు దాల్చిన చెక్క, యాలకులు, స్టార్ అనాస్, లవంగాలు అవి మాత్రం యాడ్ చేశాను. మీకు కావాలి అంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. అవి జస్ట్ ఆయిల్లో వేసి ఫ్రై చేశాక కొన్ని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు యాడ్ చేయాలి. అవి కూడా లైట్గా వేగాక అల్లం పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. తర్వాత అది కూడా ఫ్రై అయ్యాక కొత్తిమీర, పుదీనా యాడ్ చేస్తూ ఫ్రై చేయాలి. అన్నీ ఫ్రై అయిపోయాక ఉప్పు వేసుకోవాలి మనకు టేస్ట్కి తగ్గట్టుగా. అయితే కరెక్ట్గా టేస్ట్ సరిపోకూడదు. ఉప్పు మనం బియ్యం వేయడానికి ముందు చెక్ చేసినప్పుడు ఉప్పు కరెక్ట్గా సరిపోకూడదు. సరిపోతే రైస్ వేసినప్పటికీ చప్పగా ఉంటుంది టేస్ట్ బిర్యానీ.
సో ఉప్పు కొంచెం లైట్గా ఎక్కువ ఉండాలి, అప్పుడు రైస్ వేసినప్పుడు కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు వేసాక ఒకసారి తిప్పేసి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు తీసుకోవాలి. అది ఎలా అంటే one is to two ratio. ఒక గ్లాసు రైస్ తీసుకుంటే రెండు గ్లాసులు పాలు తీసుకోవాలి. పాలు పోసాక ఒకసారి తిప్పేసి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేయండి. ఆల్రెడీ చెప్పాను కదా, ఉప్పు మనం తీసుకునే దానికంటే కొంచెం ఎక్కువ ఉండాలి, అప్పుడే మనం రైస్ వేసినప్పుడు బిర్యానీకి సరిపోతుంది. కొబ్బరి పాలు బాగా మరగాలి. మరిగిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత రైస్ని ఒకసారి తిప్పేసి మూత పెట్టేసి ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వండి. టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేయండి. అది వాటర్ ఎక్కువ ఉంది అనుకుంటే హై ఫ్లేమ్లోనే ఉంచండి, లేదు అంటే మీడియం ఫ్లేమ్కి టర్న్ చేయండి. మీడియం ఫ్లేమ్కి టర్న్ చేస్తే రైస్ అంతా ఈవెన్గా కుక్ అవుతుంది, కింద మాడిపోవడం అటువంటిది కూడా ప్రాబ్లం ఏమీ ఉండదు. నేనైతే ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లోను ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోను కుక్ చేశాను. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. దీనికి కాంబినేషన్గా నేను mutton curry, prawn roast curry చేశాను, చాలా బాగున్నాయి. అండ్ ఏదైనా ఒక స్వీట్ ఉంటే బాగుంటుందని దానికి కాంబినేషన్గా సేమియా చేశాను. అంతేనండి ఈ వీడియో. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే please do like, share and subscribe. Thank you for watching.